హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చూడబోతున్న రెసిపీ మ్యాగీ అండి. అందరూ ఎంతో ఇష్టంగాను తినే మ్యాగీని ఎలా సింపుల్గా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది స్నాక్స్లా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కూడా చాలా ఎక్కువ మంది తీసుకుంటారు కదా. ఇప్పుడు దీనికోసమని నేను ముందుగా ఒక గిన్నె పెట్టేసి అందులో లైట్గా ఆయిల్ వేసానండి. ఆయిల్ ఎక్కువగా వేసుకోకూడదు, ఇలా లైట్గా వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి అవి చిటపటలాడే టైంలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి వేసుకోవాలి. చూడండి, మిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, అలాగే కొన్ని పచ్చి బఠానీలు, టమాటో ముక్కలు వేసుకోవాలి. మనం చిన్న సైజ్ టమాటో తీసుకుంటే సరిపోతుంది. అన్నీ చిన్నగా చాప్ చేసుకోవాలి, ఎందుకంటే అవి మంచిగా కుక్ అవ్వాలి కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇవి తొందరగా కుక్ అవ్వాలంటే మనం ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఎక్కువగా వేయకూడదండి, ఎందుకంటే మ్యాగీ మసాలాలో ఆల్రెడీ కొద్దిగా ఉంటుంది కదా, అందుకే లైట్గా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకొని మనం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత తీసి చూద్దాం. టమాటోస్ అన్నీ మగ్గిపోయాయి కదా, ఒకసారి ప్రెస్ చేసి చూద్దాం. ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయండి. ఇప్పుడు మనం వాటర్లో ఉడికిస్తాం కాబట్టి మిగిలిన అవి కూడా కుక్ అయిపోతాయి. సో ఇప్పుడు నేను దీనికోసమని ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. కొందరు సూప్ ఎక్కువగా ఉండడం ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళు ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం మ్యాగీ మసాలా యాడ్ చేసుకోవాలి. నేను 2 ప్యాకెట్స్ తీసుకున్నాను, సో 2 యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, ఇందులో మ్యాగీని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం వెజిటేబుల్స్తో మిక్స్ అయ్యేలాగా ఒకసారి చక్కగా కలిపేసుకుందాం.
చూడండి, ఒక ప్లేట్ పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచేసుకోవాలి. అలానే మ్యాగీ ఇప్పుడు ఉడికిపోయిందండి. ఫైనల్గా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మ్యాగీ నూడిల్స్ రెడీ అండి. Thanks for watching.